Hi guys, welcome to our channel Harini Reddy vlogs. It's me Harini, మీ నెల్లూరు అమ్మాయి. ఈ వ్లాగ్లో అయితే మేము అక్షయ తృతీయకి gold shopping చేయడానికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే మేము స్టడ్స్ అయితే చూస్తున్నాం. చూసారా ఎన్ని డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయో ఇక్కడ. ఇవన్నీ కూడా ఫోర్ గ్రామ్స్, ఫైవ్ గ్రామ్స్ అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే మనం కొంచెం పెద్ద సైజు ఇయర్ రింగ్స్ అయితే చూసాం కదా. ఇవన్నీ కూడా చిన్న సైజు ఇయర్ రింగ్స్. ఇవి చిన్న ఇయర్ రింగ్స్ వచ్చేసి ఒక టూ గ్రామ్స్ అలా అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే మేము ఒక షాప్కి వెళ్ళి ఇలా కొన్ని కలెక్షన్స్ అయితే చూసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మాకు తెలిసిన గోల్డ్ షాప్ ఒకటి ఉంటే అక్కడికి వెళ్ళి అయితే చూస్తున్నాం. ఇవి వచ్చేసి అన్ని బుట్టలు అనమాట. ఇందాక మనం స్టడ్స్ అయితే చూసాం కదా, ఇవి బుట్టలు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇయర్ రింగ్స్ వచ్చేసి ఎయిట్ గ్రామ్స్ అయితే ఉన్నాయి. నేనైతే ఇక్కడ కాస్ట్ చెప్పట్లేదు, ఓన్లీ గ్రామ్స్ ఒకటే చెప్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక సెట్ ఇయర్ రింగ్స్. ఇక్కడైతే చాలా టైప్స్ ఆఫ్ ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి. అన్ని డిఫరెంట్ మోడల్స్లో అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మీకు ఇంకొక సెట్ ఆఫ్ ఇయర్ రింగ్స్ అయితే చూపిస్తాను. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే అనమాట ఇంకొక సెట్. ఇది వచ్చేసి కింద లాస్ట్ బుట్ట ఉంటుంది కదా, దాని కింద అయితే green and pink colour balls అయితే వచ్చి ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి ఎయిట్ గ్రామ్స్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇంకొక సెట్ ఆఫ్ ఇయర్ రింగ్స్. ఇది వచ్చేసి సెవెన్ గ్రామ్స్ అయితే పడింది. ఇయర్ రింగ్స్ కూడా చూసారా ఎంత బాగున్నాయో కదా. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి ఇంకొక సెట్ ఆఫ్ ఇయర్ రింగ్స్. ఇక్కడ ఎన్ని సెట్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఏవి సేమ్గా అయితే లేవు, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ మీరు చూసిన ఇయర్ రింగ్స్ వచ్చేసి ఎయిట్ గ్రామ్స్ ఉన్నాయి. ఇప్పుడైతే మీకు ఇంకొక సెట్ ఆఫ్ ఇయర్ రింగ్స్ అయితే చూపించేస్తాను. ఇప్పుడు వరకు మనం చాలా సెట్స్ అయితే చూసాం కదా, వీటిలన్నిటికన్నా ఇప్పుడు మీకు చూపించేది అయితే ట్వెల్వ్ గ్రామ్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎయిట్ గ్రామ్స్ అయితే ఉన్నాయి కదా, ఇది కొంచెం ఎక్కువ గ్రామ్స్ అయితే ఉన్నాయి. ఇంకా చాలా అయితే ఉన్నాయి మీకు చూపించాల్సింది ఇయర్ రింగ్స్. కానీ అన్ని ఇయర్ రింగ్స్ చూపిస్తే మీకు మళ్ళీ బోర్ కొడుతుంది కదా, అందుకనే మనం వేరే వాటి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇవి వచ్చేసి డాలర్స్ అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి లక్ష్మీదేవి డాలర్. ఇవన్నీ కూడా చైన్ డాలర్స్ అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా లక్ష్మీదేవి డాలర్సే. ఈ వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూసేసేయండి, ఎందుకంటే మేము ఏమేమి చూసామనేది మీకు కూడా చూపిస్తాము. ఇక్కడ అయితే మేము చైన్ డాలర్స్, ఇంకా లాంగ్ చైన్స్, బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా చూసాము. మీరు ఈ వీడియో ఎండింగ్ వరకు అయితే చూస్తే ఏమేమి చూసారనేది మీకు కూడా తెలిసిపోతుంది. ఇక్కడ మీరు చూసిన డాలర్ వచ్చేసి లెవెన్ గ్రామ్స్ అయితే ఉంది.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి కదా. మళ్ళీ ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను అయితే ఏమనుకోకండి, ఇవి బాగున్నాయని అయితే చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా గుండ్లు అంటారు కదా, తాలిబొట్టుకు వేసుకుంటారు అవి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి గ్రామ్కి టూ అయితే వస్తున్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. పింక్ స్టోన్ అయితే వచ్చింది అండ్ కింద వైట్ బాల్ అయితే వచ్చింది. ఇప్పుడు వరకు అయితే మనం డాలర్స్, ఇయర్ రింగ్స్ అయితే చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసి చైన్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ చైన్ వచ్చేసి థర్టీ ఎయిట్ గ్రామ్స్ అయితే ఉంది. అండ్ ఈ చైన్ చూసారా ఎంత బాగుందో కదా. దీని డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ లాంగ్ చైన్స్లో కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే మనం చైన్స్ అయితే చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా గోల్డ్ బ్యాంగిల్సే. ఇవన్నీ కూడా సెట్కి ఫోర్ అయితే వచ్చున్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఫార్టీ ఫోర్ గ్రామ్స్ అయితే ఉన్నాయి ఈ ఫోర్ బ్యాంగిల్స్. అండ్ ఇక్కడ వీటి అన్నిటికీ కూడా డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ప్లెయిన్లో కూడా ఉన్నాయి. ఇక్కడైతే మీరు చూసేది డిజైన్స్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇంకొక సెట్ ఆఫ్ బ్యాంగిల్స్. అండ్ ఇవి ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి థర్టీ ఫైవ్ గ్రామ్స్ అయితే ఉంది. అండ్ ఇది కూడా ఇంకొక సెట్ అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఎయిట్ సెట్ ఆఫ్ బ్యాంగిల్స్. ఇది వచ్చేసి సెవెంటీ త్రీ గ్రామ్స్ అయితే పడింది. అంతే guys, please do like, share and subscribe to Harini Reddy vlogs and don't forget to hit the bell icon.